రాజధాని ప్రాంతంలో రైతు కూలీలకు ప్రభుత్వం అందించే రెండు వేల ఐదు వందల రూపాయల జీవన భృతిని ఐదు వేల రూపాయలు చేసిన వైసీపీ ప్రభుత్వం తుళ్లూరు మండలంలోని ఏడు వేల తొమ్మిది వందల ఆరు మంది రైతు కూలీలకు నేడు ఐదు వేల రూపాయల భృతిని అందజేసే కార్యక్రమంలో మాజీ మంత్రి మేకతోటి సుచరిత పాల్గొన్నారు. తుళ్లూరులో రైతు కూలీలకు ఐదు వేల జీవన భృతిని సుచరిత అందజేశారు. ఈ సందర్భంగా సుచరిత మాట్లాడుతూ, నాకు అనుకోకుండా వచ్చిన వరం తాడికొండకి రావటం. ఈ మండలంలోకి వచ్చినప్పుడు నాకు మూడు సమస్యలు చెప్పారు. అసైన్డ్ రైతులు సమస్య, రైతు కూలీల సమస్య, రైతులకు రావాల్సిన ఈ ఏడాది కౌలు సమస్య. సీఎం దృష్టికి ఈ సమస్యను తీసుకొచ్చారు. రాజధాని ప్రాంతంలోని రైతు కూలీలకు ఇచ్చే పెన్షన్ ఐదు వేలు పెంచాలి అని కోరారు. వెంటనే సీఎం ఓకే చెప్పారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన రాజధాని కూలీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కుమార్ వచ్చేపాటికి చుండి వెంకటరెడ్డి గారు, దొండపాడు వచ్చేపాటికి కొమ్మినేని వెంకటేశ్వర గారు, దత్తు గారు. ఇప్పుడు పెదపరి వచ్చేపాటికి పుట్టి సుబ్బారావు గారు, నంబూరు రఘునాథరావు గారు, దావులూరు పోతురాజు గారు. అట్లాగే అనంతపురం వచ్చేపాటికి పోలు రమేష్ గారు, శంకర్ శ్రీని గారు, బండ్ల శ్రీకాంత్ గారు. మన తక్షణ బాధ్యత కావున మనం లేచి నిలబడైనా సరే వారి కుర్చీలు విలేకరులకి అట్లాగే నాయకులకి అందజేయవలసింది కూర్చున్నాం. విలేకరులకి ఇక్కడ ఎదురుకు కూర్చున్న వారికి కుర్చీలు వేయవలసింది కూర్చున్నాం. కుర్చీలు ప్రెస్ వారికి కుర్చీలు తీసుకొచ్చి కూర్చున్నాం. మన వాలంటీర్లు.
వాలంటీర్స్ కు వందనం కార్యక్రమంలో కలిసి వచ్చింది. ఆయన ఫిరంగిపురంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు నేను అన్న, నాదొక చిన్న మనవి, మీరు చేస్తున్నటువంటి సంక్షేమం సముద్రం అంత సంక్షేమం, అందులో ఒక చిన్న నీటి బిందువు లాంటి మా రాజధాని ప్రాంత రైతు కూలీల సమస్య ఎందుకో మీ దృష్టికి చేరలేదు, దాన్ని పెద్ద మనసు చేసుకుని మీరు మా రైతు కూలీలకు రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేలు చేయాలన్నా అని అడిగినప్పుడు ఆయన వెంటనే చేసేస్తాను తల్లి అన్నారు. నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. కానీ దిగిన తర్వాత ఒక డౌట్ వచ్చింది, అంటే ఈ నెల నుండి చేస్తున్నారా లేదా భవిష్యత్తులో చేద్దామన్నారా అని చెప్పి నాకు ఒక డౌట్ వచ్చి నేను వెంటనే సీఎంఓకి ఫోన్ చేశాను. సార్ అన్న చెప్పారు, మరి అది ఈ నెల నుండి జరగబోతుందా, మళ్ళీ రేపు తర్వాత చేస్తామన్నారా అంటే, లేదండి మేడం ఈ నెల నుండే చేయబోతున్నారు అన్నారు. నాకు చాలా గర్వంగా అనిపించింది, బా ఇంత గొప్ప కార్యక్రమం ఒక్క పద్నాలుగు రోజుల్లో నా చేతుల మీద జరగబోతుందా అని చెప్పేసి.
మళ్ళీ నాకు వారంలో నాలుగు రోజులకు ఒకసారి డౌట్ వచ్చేది, మళ్ళీ అడుగుతూ ఉండేదాన్ని, జరుగుతుందా ఈ నెలైనా అంటే జరుగుతుందండి అన్నారు. రెండు రోజుల ముందు జీవో వచ్చినప్పుడు అమ్మయ్య జరిగిపోయింది, ఇంకా చాలు, నా జన్మ చరితార్థం అయిపోయింది అని నేను చాలా ఆనందపడ్డాను. మరి ఈరోజు ఆ కార్యక్రమం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మనం అడిగినటువంటి ఒక్క ఈ చిన్న కోరిక కేవలం ఈ తుళ్ళూరు ప్రాంతానికే కాదు, మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి తొమ్మిది వేల నూట డెబ్బై ఒక్క మంది ఈరోజు అక్కడ కూడా లబ్ధి పొందుతా ఉన్నారు. మన మండలానికి సంబంధించి ఎనిమిది వేల నలభై నాలుగు మందికి ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఐదు వేల రూపాయలు అందుతా ఉన్నాయి. దానికి ప్రభుత్వం నెలకు వెచ్చేస్తున్నటువంటి మొత్తం ఎంత అని చూస్తే ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయలు మనకు ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు కేటాయించి దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి నన్ను ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తకు పంపించినప్పుడు మరి నేను ఫిరంగిపురం వాస్తవ్యురాల్ని.